అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. ఈరోజు ముఖ్య విషయం తమ్మకాయలండి. కొంతమంది చెమ్మకాయలు అంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను నేను. అయితే వీటి సైజును ఒకసారి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఇందుట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి తీగ జాతికి చెందింది, ఒకటి చెట్టు జాతికి చెందింది. మనకి చిక్కుడుకాయలు అయితే ఏ విధంగా అయితే ఉంటాయో చెట్టు చిక్కుడు, అలాగే తీగ చిక్కుడు, ఇదే విధంగా ఈ తమ్మకాయలు కూడా చెట్టు చిక్కుడు తీగ చిక్కుడు లాగానే తమ్మకాయలు కూడా చెట్టు తమ్మ లేకపోతే తీగ కాసే చెమ్మకాయలు కూడా ఉంటాయి. ఈరోజు నేను చెప్పాల్సిన ఏంటంటే, ఇంత పెద్ద సైజులో కాయాలంటే సహజంగా నేల మీద మాత్రమే సాధ్యమవుతుంది, కానీ టెర్రస్ గార్డెన్లో సాధ్యపడదు. అటువంటిది ఇంత పెద్ద పెద్ద కాయలు ఒక టెర్రస్ గార్డెన్లో కాసినాయి కాబట్టి ఇది సపరేట్గా విచిత్రం కాబట్టి అది చూపించడానికి మీ ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే, టెర్రస్ గార్డెన్లో టబ్స్లో పైనటువంటి మిద్దె అంటే మిద్దె తోట మీద ఇంత పెద్ద పెద్ద కాయలు కాయటం అనేది నేను చూడలేదు. నేను కూడా కాయించాను కానీ ఇంత పెద్ద కాయలు కాయించలేదు. ఈ కాయలు లతా కృష్ణమూర్తి గారని వారింటి దగ్గర నుంచి తీసుకొచ్చినాయండి. వారు మిద్దె తోట మీద కాసినటువంటి కాయలు. ఇక అసలు విషయానికి వస్తే, వారు మిద్దె తోట పునః ప్రారంభించారు. మళ్ళీ కొత్తగా నిర్మించి అది ప్రారంభోత్సవానికి చాలామంది ప్రముఖుల్ని ఆహ్వానించారు. అందుట్లో ముఖ్యంగా ఎడ్లవల్లి వెంకటేశ్వరరావు గారు, రఘోత్తమ్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ వచ్చి అందరూ కూడా వారి యొక్క అనుభవాల్ని, వారి యొక్క సూచనల్ని, సందేశాలని ఈ ప్రసంగంలో వినిపించారు. ఆ రోజున ప్రారంభోత్సవానికి నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ సందర్భంగా చూసినటువంటి తమ్మకాయలు ఇంకా రకరకాలైనటువంటి పంటను ఎలా పండించారు, ముఖ్యంగా ఈ తమ్మకాయలను ఎలా పండించారు అనేది ఆ ఈ పంట పండించటం వెనుక ఆవిడ దగ్గర ఉన్నటువంటి నైపుణ్యము, కృషి అన్నీ కూడా అడిగి ఆవిడ స్వయంగా తెలుసుకుని కొన్ని కాయలు మనకి ఇస్తే మన ఇంటికి తెచ్చుకున్నాం. అంతేకాకుండా ఆ రోజు సందర్భంగా ప్రముఖులు మాట్లాడినటువంటి మాటలన్నింటినీ, వారి యొక్క సందేశాలని మొత్తం ఒక వీడియో తీయటం జరిగింది. లతా కృష్ణమూర్తి గారు మాట్లాడారు, అది కూడా ఒక వీడియో తీయటం జరిగింది. అయితే ఈ సదస్సులో మా ప్రసంగించిన మా సందేశాలు కానీ వాళ్ళ సలహాలు కానీ మీ అందరికీ వినిపించాలని చెప్పంటే విడివిడిగా మాత్రమే చూపించటం సాధ్యపడుతుంది. ఎందుకంటే చాలా ఎక్కువ సమయం పట్టింది, అంతసేపు వీడియో తీయటం కుదరదు. కాబట్టి ఆ వీడియోని కుదించి కొన్ని భాగాలుగా విడదీసి part one, part two, part three ఒక్కొక్క పార్ట్లో ఏం జరిగింది అనేది మీ అందరికీ అందరికీ అర్థమయ్యేలాగా ప్రతి ఒక్క పార్ట్లోనూ విడివిడిగా చూపిస్తాను. ఎందుకంటే ఇది మిద్దె తోట చేసుకునే వారికి, నడుపుకునే వారికి, ఆర్గనైజ్ చేసేవారికి ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కొత్తగా మిద్దె తోట ప్రారంభించే వాళ్ళకి ఈ పార్టులు అన్నీ కూడా ప్రతి ఒక్క పార్ట్లో ఉన్న సందేశాలు చాలా చాలా ఉపయోగపడతాయి కాబట్టి అన్ని పార్ట్లు తప్పకుండా చూడండి. ఒకవేళ ఈ వీడియో చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి, ఇందుట్లో ఉన్నటువంటి సూచనలు సలహాలు పాటించి మీరు కూడా ఇటువంటి బ్రహ్మాండమైన కాపులు కాయించుకోవాలని చెప్పి మంచి ఏళ్ళు తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ దీని తర్వాత ఉన్నటువంటి వీడియోలన్నీ కూడా ఒక్కొక్కటిగా మీ ముందుకు నేను తీసుకొస్తాను. మీ అందరూ ప్రతి ఒక్క భాగాన్ని ప్రతి ఒక్క వీడియోని చూసి అందుట్లో ఉన్న సూచనలు పాటిస్తూ మీ యొక్క అభిప్రాయాల్ని, సూచనల్ని, అనుభవాల్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ త్వరలోనే మీ ముందుకు తర్వాయి వీడియో తీసుకొస్తాను. అప్పటి వరకు ఉంటా మరి. మీ యొక్క కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను మరి. మీ హనుమంతరావు. జై హింద్.